Samantha
ఎంతమంది ముందుకొచ్చి అందాలు చల్లుకున్న ఈ గుండెకే మంత్వరాలు.
Telugu సినీ ఇండస్ట్రీలో హీరోయిన్ samantha craze గురించి చెప్పాల్సిన పనిలేదు. ఏమాయ చేసావే సినిమాతో హీరోయిన్గా పరిచయం అయింది సామ్.
ఏ సందు మారినా ఈ తంతు మారునా, నా వల్ల కాదు ఇంకా నన్ను నేను.
మహేష్ బాబుతో నటించిన దూకుడు సినిమాతో స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ముఖ్యంగా తెలుగులో స్టార్ హీరోలందరితో నటించి మంచి గుర్తింపే తెచ్చుకుంది. ఆ తరువాత తమిళ ఇండస్ట్రీలో అడుగుపెట్టి samantha అక్కడ కూడా తానేంటో నిరూపించుకుంది. అలా వరుసగా సినిమాలు చేస్తూ ఇండస్ట్రీలో తిరుగులేని హీరోయిన్గా మారిపోయింది. టాప్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగిన samantha హీరో నాగచైతన్యను ప్రేమించి పెళ్లాడింది. వీరి జంటను చూసి అభిమానులు ఎంతగానో సంబరపడ్డారు. కానీ కొన్నాళ్లు బాగానే సాగిన వీరి కాపురంలో అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకుంది. విడాకులు తీసుకున్న తరువాత ఇద్దరూ కూడా తమ తమ జీవితాల్లో బిజీగా మారారు. అయినప్పటికీ వీరిద్దరి గురించి సోషల్ మీడియాలో ఏదో ఒక వార్త చక్కర్లు కొడుతూనే ఉంటుంది. వీరిద్దరూ మళ్లీ కలవాలని, కలుస్తారని ఇలా రకరకాల ఊహాగానాలతో కామెంట్స్ చేస్తూ ఉంటారు వారి అభిమానులు. ఇక ఇవన్నీ పక్కన పెడితే విడాకులు తీసుకున్న తరువాత నుంచి samanthaను ఆరోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. కొంతకాలంగా మయోసైటిస్ అనే వ్యాధితో samantha బాధపడుతోంది. ఈ విషయాన్ని తనే స్వయంగా వెల్లడించింది. ఆ సమయంలో ఆమెకు చాలా మంది అండగా నిలబడ్డారట, చాలా మంది ధైర్యం చెప్పారట. ఈ వ్యాధి కారణంగా కొంతకాలం సినిమాలకు దూరంగా ఉంది. విజయ్ దేవరకొండతో కలిసి నటించిన ఖుషీ సినిమా తరువాత samantha ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఇటీవలే వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. హనీ బన్నీ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్లో samantha హీరోయిన్గా నటిస్తోంది. ఈ వెబ్ సిరీస్లో వరుణ్ ధావన్ హీరోగా నటిస్తున్నాడు. దీంతో పాటు మరో రెండు సినిమాలకు samantha ఓకే చెప్పింది. ఇదిలా ఉంటే Samantha A P deputy C M Pawan కళ్యాణ్తో భేటీ కానున్నారని ప్రస్తుతం ఒక చర్చ నడుస్తోంది. ఓ విషయంలో సాయం కోసం samantha పవన్ను కలవనున్నారని సమాచారం. samanthaకు ప్రకృతి అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. పచ్చని పొలాలు, చెట్ల మధ్య ఎప్పుడూ ఎంజాయ్ చేస్తున్న వీడియోలు, ఫోటోలు షేర్ చేస్తుంటుంది. చెట్లు నరకకుండా కాపాడుకోవడానికి ప్రజల్లో అవగాహన కల్పించడానికి పవన్ సాయం తీసుకోబోతుందట సామ్. అంతేకాకుండా ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించడం, సరైన డైట్ ఫాలో అయ్యేలా ప్రజల దగ్గరకు వెళ్లి సూచనలు చెప్పడానికి samantha రెడీ అవుతోందట. అలాగే తన మాదిరిగా మయోసైటిస్ లాంటి వ్యాధి బారిన పడకుండా సరికొత్త పద్ధతిని పరిచయం చేసి ప్రజలకు అవగాహన కల్పించడానికి samantha సిద్ధమవుతుందని తెలుస్తోంది. దీనికోసమే పవన్తో samantha భేటీ కానుంది. పవన్ కూడా samanthaకు అపాయింట్మెంట్ ఇస్తారట. ఇందులో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. pawan kalyan samantha కలిసి సినిమాలో నటించారు. ఇప్పుడు మరలా కలవబోతున్నారనే వార్త అభిమానులకు కనువిందు చేస్తోంది. చూడాలి మరి నిజంగానే samantha pawan kalyan కలుస్తుందా లేదా అనేది.